ఇలాగే నారదుడు కూడా శ్రీ మహావిష్ణువును ఇదే విధంగా ఆ మహావిష్ణువు అంటే ఆ శ్రీహరి ఏ విషయమైతే చెప్పాడో ఇప్పుడు మీ అందరికీ ఆ విషయం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి స్వామి అని ఈ విధంగా చెప్పుచున్నాను. పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకల లోకములు తిరుగుతున్నాడు. మార్గమున భూలో భూలోకము కూడా వచ్చాడు. ఆ నారద మహాముని భూలోకంలో అడుగు పెట్టేసరికే అక్కడున్న మానవులందరినీ చూశాడు. వారందరూ చాలా దుర్భరమైన కష్టములు అనుభవిస్తున్నారు. వారందరిని చూసి తన మనసులో ఆ స్వామివారు ఈ విధంగా అనుకుంటున్నారు, ఆహా, మానవులై పుడితే ఈ విధంగా కష్టాల పాలవుతారా, వీరందరికీ ఈ కష్టములు ఎట్లా తొలగుతాయి అని ఆలోచించుకొని విష్ణులోకమునకు వెళ్ళిన వాడాయను. నారద మహాముని విష్ణులోకంలో అడుగు పెట్టేసరికే అక్కడ తెల్లని శరీర చేయగలవాడు, ఒక చేతిలో శంఖము, మరొక చేతిలో చక్రము, మరొక చేతిలో గద, పద్మము మొదలగు అలంకరం అగువాడు ఆ శ్రీహరిని అంటే ఆ సత్యనారాయణ స్వామిని చూసి ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. ఓ స్వామి, మనసుతో ఊహించడం చెప్పుట చెప్పుటకు గాని వాక్కుతో వివరించి చెప్పుటకు గాని అతీతమైన రూపుల గలవాడా, అంతిమార్జిత నిర్గుండవయ్యా, ఓ శ్రీమన్నారాయణ, నీకు భక్తితో నమస్కరించుచున్నాను స్వామి అని కొన్ని స్తోత్రములు చదివిన వాడాయను. అది విని నారద మహామునితో ఈ విధంగా అడుగుతున్నాడు. ఆ నారద మహాముని ఈ విధంగా అంటున్నాడు, ఓ నారద మహాముని, నువ్వు ఎందుకోసము విష్ణులోకముకు వచ్చినావు స్వామి? ఎందుకోసం నాకు ఈ విధంగా స్తోత్రాలు చెప్తున్నావు? ఎందుకు నీవు వచ్చిన కారణమేమిటి? నీ కోరిక ఏంటో చెప్పు, తప్పకుండా నెరవేరుస్తాను అని చెప్పిన వాడాయను. అదా అది వినగానే ఆ నారదుడు ఈ మహావిష్ణువును చూసి ఈ విధంగా అంటున్నాడు, ఓ జగద్రక్షక, ఓ వైకుంఠవాస, నేను భూలోకముకు వెళ్ళినాను స్వామి. అక్కడ మానవులందరినీ కూడా చూశాను. వారందరిని చూస్తే నాకు చాలా బాధ కలిగినది. వారందరూ దుర్భరమైన కష్టములు అనుభవించుచున్నారు. వారందరికీ ఆ కష్టములు ఎట్లా పోతాయి? వారందరికీ ఆ కష్టములు పోవుటకు ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి, మా మానవులందరినీ కూడా అనుగ్రహించండి అని ప్రార్థించిన వాడాయను. అది విని అందులకు ఆ శ్రీహరి ఈ విధంగా చెప్తున్నాడు, ఓ నారద మహాముని, నువ్వు భూలోకంలోని ప్రజలందరి క్షేమార్థమై చాలా చక్కని విషయం అడిగినావు స్వామి. అందుకోసము ఒక వ్రతము కలదు, అది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమయ్యా. ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఏ మానవుడైతే ఆచరిస్తాడో వాడు ఇహలోకమున సకల ఐశ్వర్యములు పొందినవాడై పరమున మోక్షమును కూడా పొందుతాడురా అని చెప్పినవాడాయను. అది విని ఆ నారదుడు ఈ విధంగా అడుగుతున్నాడు, ఓ దామోదర, ఆ వ్రతమును ఆచరించుట వలన ఏమి ఫలితము కలుగుతుంది స్వామి? ఆ వ్రతమును ఎట్లా ఆచరించుకోవాలి? దానిని ఇదివరకు ఎవరైనా ఆచరించితరా? వారి అందరి కథలు కూడా సవిస్తరంగా తెలుపండి అని కోరినవాడాయను. అందులకు ఆ శ్రీహరి ఈ విధంగా చెప్తున్నాడు, సత్యనారాయణ వ్రతము సకల దుఃఖములు నివారణ చెయ్యునురా, సకల ఐశ్వర్యములు కలుగజేయును, సంతానము లేని వారు నోమితే సంతానం కలుగుతుంది, సర్వత్రా జయప్రదంగా ఉంటుంది. ఈ వ్రతమును ఎప్పుడెప్పుడు చేసుకోవాలి అంటే వైశాఖ మాసమందు గాని మాఘ మాసమందు గాని.
కార్తీక మాసముందు గాని ఒక శుభ దినమున అనగా పెండ్లిళ్ళు, గృహ ప్రవేశాలు, నామకరణాలప్పుడు ఈ వ్రతమును ఆచరించుకోవచ్చునయ్యా. ఏ కష్టములు సంభవించినప్పుడు, దరిద్రముతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతమును చేయుట చాలా మంచిది. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ వ్రతమును ఆచరించినచో అట్టి వివాదం తప్పకుండా జయము కలుగుతుంది అని చెప్పిన వాడాయను నారద మహాముని. ఈ వ్రతమును శక్తి గలవారు ప్రతి నెలకు ఒకసారి చేసుకోవచ్చును, లేదా శక్తి లేకున్న వారైతే సంవత్సరముకు ఒకమారైనా చేసుకోవచ్చును. ఎవరి శక్తానుసారము అంటే ఎవరి భక్తానుసారము వారు చేసుకోవచ్చునయ్యా. సత్యనారాయణ వ్రతము పౌర్ణమి తిథి ఎందు గాని ఏకాదశి నాడు గాని ఓ సూర్యోదయముకు పూర్వమే నిద్రలేచి కాల్యకృత్యములు నెరవేర్చుకొని స్నానం దుష్టాలు యథాప్రకారం నిర్వహించుకొని శుచి అయి నిశ్చల భక్తితో ఎవరైతే వ్రతము చేస్తున్నారో వారు తన మనసులో ఈ విధంగా సంకల్పం చేసుకోవాలి. ఓ దేవాది దేవ సత్యనారాయణ స్వామి ప్రభువు, నీ అనుగ్రహము పొందుటకై మేము భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరిస్తున్నాము స్వామి అని తన మనసులో స్వామిని ధ్యానం చేసుకొని నమస్కారం కూడా చేసుకోవాలి. ఆ విధంగా సంకల్పం చేసిన తర్వాత మధ్యాహ్న కాలము కూడా కర్మానుష్ఠాలు నెరవేర్చుకొని మరియు సాయంకాలమున మరలా స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలమున ఈ వ్రతమును ఆచరించుకోవచ్చును. పూజా స్థలము ఏ విధంగా ఉండాలి అంటే పూజా స్థలమును గోమూయముతో అలకాలి, శుద్ధి చేయాలి. వరిపిండి మొదలగు ఐదు రంగుల చూర్ణములతో నృత్యపు ముగ్గులు పెట్టాలి.
నువ్వు చేయని దాంట్లో నాది కట్ అవుతుంది.
దానిపై నూతన వస్త్రములు పరుచుకోవాలి. ఆ వస్త్రముల మీద ధాన్యముగా బియ్యం పోయాలి. దానిపై కలశమును ఉంచుకోవాలి. ఆ కలశం ఏ విధంగా ఉండాలి అంటే వెండితో గాని, రాగితో గాని, లేదా తుదకు ఇత్తడి లేదా మట్టితో గాని చేసుకోవచ్చును.
చెయ్యి చేసి నీకు లేవా?
లోగొట్టింపు చెయ్యరాదు. యథాశక్తి అన్ని ఆచరించుకోవాలి. మరలా కలశం మీద కొత్త వస్త్రములు పరుచుకోవాలి. ఆ నూతన వస్త్రముల మీద సత్యనారాయణ స్వామి ప్రతిమ ఉంచుకోవాలి.
హ్యాండ్ బ్యాగ్
ఆ ప్రతిమ ఏ విధంగా ఉండాలి అంటే ఒక కలశం బంగారంతో కానీ, అర్ధ కలశం బంగారంతో కానీ, లేదా తుదకు పావు కలశం బంగారంతోనైనా చేయించి పంచామృతాలతో అభిషేకము గావించి మండపమున ప్రతిష్టాపన చేసుకోవాలి. స్త్రీలు పురుషులు కూడా ఈ వ్రతమును ఆచరించుకోవచ్చునయా. బ్రాహ్మణులు కాని వారైతే పౌరాణికముగానే ఈ వ్రతమును చేసుకోవచ్చును. పౌరాణికం అనగా ఏ మంత్రాలు ఏ శ్లోకాలు లేకుండానే కథ మాత్రం చెప్పుకుంటే సరిపోతుందయ్యా. తుదకు ఏ దినమునైనా ఈ వ్రతమును ఆచరించుకోవచ్చును. ఈ వ్రతమును చేయువారు దగ్గరలో ఉన్న బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని వచ్చి చేసుకోవాలి. ఏమేం పూజ సామాన్లు తెచ్చుకోవాలి అంటే అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనచో బియ్యము నూక, చక్కెర లేనచో బెల్లము, ఇవి అన్నయు సమానముగా అనగా షేరుంబావు చొప్పున చేర్చి ప్రసాదం తయారు చేసి స్వామివారికి నివేదన చేసుకోవాలి. ఆ విధంగా నైవేద్యాలు జరిపించిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ తాంబూలాలిచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రులను బ్రాహ్మణులు కూడా కలుపుకొని భోజనం చేసుకోవాలి. సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నిత్య గీతాధికాలు జరిపించుకోవాలి. ఇది భూలోకమున ఏ మానవుడైతే కష్టముల పాలయ్యారో వారు ఆ కష్టముల నుండి బయటపడుటకు మిక్కిలి సులభమైన మార్గము.
నేను మాకు.
ప్రథమాధ్యాయాః సమాప్తః. బోలో సత్యనారాయణ స్వామి మహారాజ్ కీ జై. అక్షంతలు వేయండి. పసుపు, కుంకుమ, కొబ్బరికాయ.
Hello daddy.